హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. మొదటిసారి Deloitte కంపెనీలో work from home jobs అయితే రిక్రూట్ చేసుకుంటున్నారండి. చాలా మంచి శాలరీ కూడా లభించడం జరుగుతుంది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకు కొత్త జాబ్ నోటిఫికేషన్ అయితే Deloitte నుండి అయితే రావడం అయితే జరిగిందండి. సో అనలిస్ట్ ట్రైనీ ఉద్యోగాలు, work from home jobs అండి. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనము అనలిస్ట్ ట్రైనీగా వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల జాబ్స్ ఉన్నాయి. వాటన్నిటికీ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. work from home job అయితే కాదు, ఇది మాత్రం work from home job, freshers apply చేసుకోవచ్చు. సో బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రజెంటేషన్ స్కిల్స్, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అయితే వస్తే సరిపోతుంది. సో మొత్తం టెక్నికల్స్ సంబంధించిన ఏదైతే ట్రైనింగ్ మొత్తం వాళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. work from home అయితే చేయాల్సి ఉంటుంది. వర్కింగ్ కిట్ మొత్తం వాళ్ళే పంపించడం జరుగుతుంది. Freshers are eligible. So experience candidates అయితే అవసరం లేదు, ఫ్రెషర్స్ కావాలని చెప్పి ఈ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలి. Up to five lakh per annum salary అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ ప్రాసెస్ చూసుకుంటే టెక్నికల్ రౌండ్స్ రెండు ఉంటాయి. వర్సెంట్ రౌండ్ ఒకటి ఉంటుంది, సీనియర్ మేనేజర్ రౌండ్ ఒకటి ఉంటుంది, హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది. సో ఇక్కడ మనకు మెడికల్ ఇన్సూరెన్స్, వెల్నెస్ ప్రోగ్రామ్తో పాటు ఇక్కడ చాలా మంచి శాలరీ కూడా లభించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. Apply Link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ మీకు లింక్డ్ఇన్ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా లాగిన్ చేసి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీ పేరు, ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ అంటే ఆల్రెడీ మీకు ఐడి క్రియేట్ ఐడి ఉంటే సో అవి పెట్టి అప్లై చేసుకోవచ్చు ఇక్కడ. లేదంటే లాగిన్ here మీద క్లిక్ చేసి ఒక ఐడి అనేది క్రియేట్ చేసుకొని లాగిన్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.